అందరికీ నమస్కారం. ముందుగా భక్తి ప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పంచముఖ ఆంజనేయ స్వామి ఎవరు, అతనికి ఎందుకు ఐదు ముఖాలు ఉంటాయని గురించి మాట్లాడుకుందాం. పంచముఖ ఆంజనేయుడు ఎప్పుడు దర్శించినా మనకు ప్రశాంతత కలిగిస్తుంది. కానీ ఎందుకు ఐదు ముఖాలు ఉన్నాయో ఎవరికీ సరిగ్గా తెలియదు. ఈ రూపాన్ని హనుమంతుడు తీసుకున్నది రాక్షసుడైన మహీరావణుని సంహరించేందుకు. మహీరావణుడు రాముడు లక్ష్మణుడిని పట్టుకొని పాతాళ లోకానికి తీసుకెళ్ళాడు. వారిని రక్షించేందుకు హనుమంతుడు పాతాళంలోకి వెళ్ళాడు. అప్పుడు ఐదు దిక్కులలో ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పితేనే మహీరావణుడు చనిపోతాడని తెలుసు. అప్పుడే హనుమంతుడు ఐదు ముఖాలు పొందాడు. ఆ ఐదు ముఖాలే శ్రీ హనుమాన్, నరసింహ, హయగ్రీవ, గరుడ, వరహ. ఈ ఐదు ముఖాలతో ఒకేసారి ఐదు దీపాలను ఆర్పి రామలక్ష్మణులను రక్షించాడు. పంచముఖ హనుమంతుడి రూపం రక్షణకు, విజయం కోసం. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.